Hi friends, welcome to my channel. దీపని చంపబోతూ దశరథకి అడ్డంగా దొరికిపోయిన జోస్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప ఇంటికి రాకపోయేసరికి కార్తిక్నైతే అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఏంటి కార్తిక్, దీప రాలేదా అని అడిగేసరికి, లేదత్తా, దీప ఈరోజు రాదు అని కార్తిక్ అంటాడు. అప్పుడే ఇక జోస్న అయితే, అదేంటి ఈరోజు సెలవు పెట్టేటప్పుడు నాకు చెప్పాలి కదా, తను ఎందుకు రాలేదు అని అడుగుతూ ఉంటుంది జోస్న. అప్పుడే దశరథ అయితే, తను ప్రెగ్నెంటు, తనకి ఏం ఇబ్బంది ఉందో అందుకనే రాలేదు, నువ్వేంటి గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడుగుతున్నావు అని దశరథ అయితే జోస్నాని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అయితే, తను బాగానే ఉంది మావయ్య, కానీ మా అమ్మే ఇంటికి ఇక్కడికి వెళ్ళొద్దని చెప్పింది, అందుకే నేనే వచ్చాను, నేనే కదా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది, తను నాకు సహాయంగా వచ్చింది అంతే కదా, కానీ మా అమ్మ నిన్న జరిగిన దానికి బాగా బాధపడుతుంది, ఒకవేళ అత్త పట్టుకోకుండా ఉండుంటే తన కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా జరగరాంది జరిగితే ఏమయ్యేది అని మా అమ్మ నన్ను నిలదీస్తుంది, నువ్వు వెళ్ళావంటే బాగోదు అని కోపగించి కూర్చుంది, అందుకనే తీసుకురాలేదు అని కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే, అసలు వదినికి ఈ విషయం ఎవరు చెప్పారు అని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరో వీళ్ళిద్దరే చెప్పుంటారు, మన మీద అత్త ద్వేషాన్ని పెంచుకోవాలి కదా అందుకే చెప్పుంటారు అని జోస్న అంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే, లేదత్తా నేనేమీ చెప్పలేదు, మా నాన్నే మా అమ్మకి చెప్పాడు, కడుపులో ఉంది మా వారసుడు, మా వారసుడికి ఏదైనా జరగరాంది జరిగితే మాకెంత బాధగా ఉంటుందని మా నాన్న వెళ్ళి మా అమ్మతో చెప్పాడు. నేను చెప్తే కార్తీక్ దీప వినరు, నువ్వు చెప్తేనన్నా వింటారేమో అని మా అమ్మకి బాగా చెప్పేసరికి మా అమ్మ కూడా భయపడిపోయింది, అందుకే దీపని అయితే పంపించనని కరాఖండిగా చెప్పేసిందత్తా అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే సుమిత్ర అయితే, మీ అమ్మకి ఒకసారి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది. కాంచనకి ఫోన్ చేస్తాడు కార్తీక్ అయితే. ఫోన్ చేసిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏంటొదినా దీపని ఎందుకు పంపించనని చెప్పావంట, దీపకి ఇక్కడంతా బాగానే ఉంది కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏం లేదు వదినా, నిన్న జరిగింది నాకు తెలిసింది, అదే ఇవాళ కూడా జరగదని గ్యారంటీ ఏంటి, అందుకని నా కోడలు కడుపులో ఉన్న నా మనవడో మనవరాలో క్షేమంగా ఉండాలంటే దీప ఇక్కడే ఉంటుందిలే వదిన అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర అయితే, వదిన దీప ఇంటికి పని మనిషిగా రావడం లేదు, ఇక్కడికి తను వచ్చేది నా కూతురుగానే అనుకో, నా కూతురు ఇంట్లో ఉంటే కడుపుతో ఉన్న కూతురు ఇంటికి వస్తే ఎలా చూసుకుంటానో దీపని కూడా అలాగే చూసుకుంటాను, దయచేసి దీపని మాత్రం ఇక్కడికి రావద్దని చెప్పొద్దు, దీప ఇక్కడికి రావాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని జోష్న ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. మమ్మీ ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఏదో దీపని చూడకుండా ఉండలేనన్నట్టుగా మాట్లాడింది అని జోష్న అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే అత్తేంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు.
అప్పుడే కాంచన, నువ్వంత మాట అన్నాక ఇక నా కోడల్ని పంపించకుండా ఎలా ఉంటాను? కార్తీక్ని రమ్మని చెప్పొదినా, నా కోడల్ని పంపిస్తాను అని కాంచన అయితే అంటుంది. సరే వదిన, ఉంటాను. దీప బాధ్యత నాది, తనని నా సొంత కూతుర్లా చూసుకుంటాను, దీపకి ఎటువంటి ఇబ్బంది కూడా రాదు అని సుమిత్ర మళ్ళీ కాంచనకి చెప్తుంది. సరే వదిన, నువ్వింత ధైర్యం ఇచ్చాక నా కోడల్ని తప్పకుండా పంపిస్తాను అని చెప్తూ ఉంటుంది కాంచన. తర్వాత ఇక కార్తీక్ అయితే, మా అమ్మకి మంచి భరోసా ఇచ్చావత్తా, నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు, ఇప్పుడే వెళ్ళి దీపని తీసుకొస్తాను అని కార్తీక్ అయితే వెళ్తాడు. ఇంతలో జ్యోత్స్న అయితే, అదేంటి మమ్మీ, తను వచ్చేది ఇక్కడికి పని మనిషిగా అంతే తప్ప నీ కూతురుగా కాదు, అయినా సొంత కూతురు ఉండగా తనని కూతురంటావేంటి అని జ్యోత్స్న సుమిత్రని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, దీప కూడా నా కూతురే, తనకి దగ్గరుండి పెళ్లి చేశాం కదా, ఇక దీప విషయంలో నువ్వు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, నేను నీ మాట వినాల్సిన అవసరం అంతకన్నా లేదు అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. తర్వాత దశరథ అయితే, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది సుమిత్ర, నిజంగా ఈరోజు నువ్వు నా భార్యవేని చెప్పుకోవడానికి నాకెంతో సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటాడు దశరథ అయితే. ఇక జ్యోత్స్న అయితే ఆలోచనలో పడుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, లేదు, ఈ దీప రోజు రోజుకి మమ్మీకి దగ్గరైపోతుంది, మమ్మీ ఇదివరకులాగా దీప మీద కోపాన్ని చూపించకుండా దీపకి దగ్గరవుతుంది. ఈరోజు కూతురంది, రేపు నిజంగానే దీప నా సొంత కూతురే, తనకి పురుడు పోస్తాను, ఇక్కడే నేనే చూసుకుంటానని కూడా చెప్తుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఇక దీపని పైకి పంపించే ఆలోచన చేయాల్సిందే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక దీప అయితే ఇంటికి వస్తుంది. సరైన సమయానికి సుమిత్ర ఒకరోజు ఇంట్లో అయితే ఉండదు, గుడికైతే వెళ్తుంది. ఇంట్లో ఎవ్వరూ కూడా ఉండరు. ఇదే సరైన సమయమని దీపకి ఒక ఫేక్ కాల్ చేయిస్తుంది జ్యోత్స్న. కార్తీక్కి యాక్సిడెంట్ అయిందని వెంటనే రమ్మని చెప్పి జ్యోత్స్న అయితే ఫేక్ కాల్ చేయిస్తుంది దీపకి. అప్పుడే దీప కార్తీక్ యాక్సిడెంట్ అయిందని అనేసరికి పరుగు పరుగున అయితే వెనక ముందు ఆలోచించకుండా వెళ్ళిపోతుంది. ఈలోగా దశరథ అయితే ఇంటికి వస్తాడు. ఇదేంటి ఇంట్లో ఎవ్వరూ కనిపించడం లేదు అని అనుకుంటూ ఇక జ్యోత్స్న గది వైపుకైతే వెళ్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సత్యపండుకి ఫోన్ చేస్తుంది. సత్యపండుకి ఫోన్ చేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, నీ వాట్సాప్కి నేను ఒక ఫోటో పంపించాను చూడు, ఆ ఫోటోలో ఉన్నది దీప, నీకు తెలుసు కదా, అదే ఆ రోజు నువ్వు మా డాడీని షూట్ చేశావు, ఈ దీపే షూట్ చేసిందని నేను క్రియేట్ చేశాను. ఆ దీపే, అవును, ఆ రోజు నువ్వు మా డాడీని షూట్ చేయడం ఎలాగో గురి తప్పింది, కానీ ఈరోజు మాత్రం దీపని ఖచ్చితంగా నువ్వు షూట్ చేసే తీరాలి, దీప చావాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఆ రోజు నన్ను చంపించాలనుకుంది జ్యోత్స్నానా అని షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు జ్యోత్స్న సంగతి కన్నా దీపను ముందు నేను కాపాడుకోవాలి అని అక్కడి నుంచి పరుగు పరుగున దశరథ అయితే వెళ్తాడు. ఇంతలో ఇక దీప ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చిందో అక్కడికైతే వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవ్వరూ కూడా అక్కడ ఉండరు. ఇక సత్తిపండు అయితే వస్తాడు. ఇక సత్తిపండు వచ్చి అంటూ ఉంటాడు, ఏంటి ఇక్కడ నీ భర్తకి యాక్సిడెంట్ అయిందని ఫోన్ వస్తే వచ్చావు కదా, నీ భర్తకి ఎటువంటి యాక్సిడెంట్ అవ్వలేదు, నేనే ఫేక్ కాల్ చేశాను నిన్ను పైకి పంపించడానికి అని షూట్ చేస్తాడు దీపని. ఇక దీప అయితే స్పృహ కోల్పోతుంది. దీప స్పృహ కోల్పోవడంతో దీప చనిపోయిందని అనుకుంటాడు సత్తిపండు. అనుకుని, మేడం ఈసారి మాత్రం నా గురి తప్పలేదు, సక్సెస్ అయ్యాను, దీప చనిపోయింది అని అంటూ ఉంటాడు సత్తిపండు. అప్పుడే అది విని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఆనందపడిపోతూ, వెరీ గుడ్, నీ అకౌంట్లో పేమెంట్ వేస్తాను, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, ఎటువంటి ఆధారాలు లేకుండా చెయ్యి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక వెంటనే దీపని వెతుక్కుంటూ వచ్చిన దశరథ దీప గాయాలతో ఉండడం చూస్తాడు. అప్పుడే దీప అమ్మ దీప అని అంటూ ఉంటాడు. దీప గుండెల్లోకి బుల్లెట్ అయితే వెళ్తుంది. అప్పుడు అది చూసి వెంటనే ఇక దశరథ అయితే దీప అని గట్టిగా అరుస్తాడు. ఇక దీప స్పృహలోకి వస్తుంది. ఇక దీపని ఎత్తుకుని హాస్పిటల్కి అయితే దశరథ అయితే వెళ్తూ ఉంటాడు. అప్పుడే దీప అయితే అంటూ ఉంటుంది, నేను బ్రతుకుతానో లేదో తెలియదు నాన్న, కానీ మీకు ఒక నిజం చెప్పాలి. ఇప్పుడు మిమ్మల్ని నాన్న అని పిలిచాను కదా, అదే నిజం. నేనే మీ కన్న కూతుర్ని, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, దాసు బాబాయ్ కూతురు. పారిజాతం చిన్నప్పుడే మా ఇద్దరిని మార్చేసింది అని నిజాన్ని చెప్పి స్పృహ కోల్పోతుంది దీప. అప్పుడు అన్నీ కూడా అర్థమైపోతాయి దశరథకి. అంటే ఆ రోజు నిజం చెప్పడానికి దాసు వచ్చాడు. దాసు నిజం చెప్పడానికి వస్తే తనకి ఆస్తి దక్కదని, ఆ ఇంట్లో గుర్తింపు ఉండదని జ్యోత్స్న దాసుని చంపాలని చూసింది. నన్ను చంపి నా కూతుర్ని జైలుకు పంపించాలని చూసింది. ఇప్పుడు అర్థమైంది, జ్యోత్స్న నా కూతురికి ఏదైనా జరగరాంది జరగాలి, నువ్వు అలాగే మీ నాన్నమ్మ కూడా బ్రతకరు. మీ ఇద్దరినీ కూడా షూట్ చేసి పడేస్తాను అని దశరథ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.